హాయ్, Maa Maata ఛానల్కి స్వాగతం. స్వీట్స్ అంటే ఇష్టం ఉంటే ఈ వీడియో మీకోసమే. ఇవాళ మనం తక్కువ పదార్థాలతో వేగంగా తయారయ్యే స్వీట్ రెడీ చేయబోతున్నాం. ముందుగా ఇలాంటి ఒక ప్యాకెట్ తెచ్చుకొని పెట్టేసుకోండి. కావాల్సిన పదార్థాలు చూద్దాం. పాల పొడి two cups, sugar one cup, నెయ్యి టూ త్రీ టేబుల్ స్పూన్స్, పాలు వన్ కప్, యాలకుల పొడి కొద్దిగా, డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో టూ త్రీ స్పూన్స్ నెయ్యి వేయండి. నెయ్యి కరిగిన వెంటనే ఒక కప్పు పాలు దాంట్లో పోయండి. అవి బాగా మరగాలి. అలా మరిగిన తర్వాత టూ కప్స్ మిల్క్ పౌడర్ వేయండి. బాగా మిక్స్ చేస్తా కలపండి, లేకపోతే ఉండలు ఉండలుగా వచ్చేస్తుంది. అది ఇలా బాగా మిక్స్ అయిపోయినాక వన్ కప్ షుగర్ వేసి మిక్స్ చేయండి. గట్టిగా ఉందని ఏం ఫీల్ అవ్వకండి, షుగర్ కరిగే కొంది కొంచెం లూజ్ అవుతుంది, ఫ్రీ అయిద్ది. షుగర్ మొత్తం కరిగి ఇలా పేస్ట్ లాగా అయిపోయినాక కొంచెం వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకుల పొడి వేసి బాగా కలపండి. కొంచెం గట్టిపడే వరకు ఉంచండి. అలా గట్టిపడిన వెంటనే తీసేసి ఆరిపోయినాక మీరు ఈ స్టైల్ రెక్టాంగిల్ కావాలి అంటే రెక్టాంగిల్ షేప్లో కట్ చేసుకోవచ్చు, లేదా బాల్స్ లాగా చేసుకోవచ్చు. మేము ఎప్పుడు బాల్స్ లాగా చేస్తాం, అందుకని బాల్స్ లాగే ఈ షేప్లో చేసాము. వీటి మీద డిజైన్కి డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. పిస్తా, బాదం పప్పు, జీడిపప్పు ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మేము జీడిపప్పు పెట్టాము. ఇలా చాలా సింపుల్గా ఈజీగా తయారయ్యే స్వీట్ రెడీ. ఇవి పండుగ కావచ్చు, లేదా చిన్న స్పెషల్ రోజు కోసం కూడా బాగుంటాయి. ఇలాంటివి ఇంకా కావాలి అంటే మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి, మర్చిపోకండి. Thank you.